హాయ్ అండి, welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా పదే పది నిమిషాలు అయిపోయే క్విక్ రెసిపీ అయిన ఆలూమేటి fry ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వీడియో మొత్తం కంప్లీట్గా చూసేయండి. దీనికోసం ముందుగా రెండు బంగాళదుంపల్ని తీసుకోవాలి. నేను ఒక మీడియం సైజ్ బంగాళదుంప అలాగే ఒక పెద్ద సైజ్ బంగాళదుంప అనేది తీసుకున్నానండి. దీనిని నీట్గా క్లీన్ చేసేసుకొని పైనున్న పొక్కంతా తీసేసుకోవాలి. ఒక చిన్న కప్పు నిండా మెంతికూరను తీసుకొని దీనిని కూడా నీట్గా వాష్ చేసుకోవాలండి. రెండు బంగాళదుంపలకి ఒక చిన్న కప్పు నిండా మెంతికూర అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ బంగాళదుంపలకి పైనున్న పొక్కంతా తీసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలి. మరి పలుచగా కట్ చేసుకోకుండా కొంచెం మందంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్రైకి ఆయిల్ కూడా చాలా తక్కువగానే పడుతుంది. ఈ ఆయిల్ అనేది కొద్దిగా వేడైన తర్వాత ఇందులో పావు స్పూన్ జీలకర్రను వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఈ కరివేపాకు కూడా కొంచెం చిటపటమనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవంతా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకొని ఇవి తొందరగా ఫ్రై అవ్వటానికి ఇందులో పావు స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మనం మళ్ళీ మెంతికూరని వేసినప్పుడు కూడా సాల్ట్ వేసుకుంటామండి. ఇందులోనే కొద్దిగా పసుపుని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు దీనిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఈ బంగాళదుంప ముక్కల్ని చక్కగా మగ్గించుకోవాలి. ఈ బంగాళదుంపలు మగ్గేలోపు మనం మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని మరొక కడాయి తీసుకొని అందులో ఒక స్పూన్ నిండా ధనియాలు, అలాగే పావు స్పూన్ జీలకర్ర, ఆరేడు ఎండుమిర్చిని వేసుకోవాలి. మనం ఈ ఫ్రైలో కారం అయితే అసలు వాడము. మనం యూజ్ చేసే ఎండుమిర్చి ద్వారా మాత్రమే కారం అనేది వస్తుందండి ఫ్రైకి. వీటిని సన్నని మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మంటని తగ్గించి పెట్టుకొని మాత్రమే వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా కొద్దిగా రంగు మారిన తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుని బంగాళదుంపల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, బంగాళదుంపలు కూడా చక్కగా ఫ్రై అయిపోతున్నాయి. వీటిని ఈ విధంగా కలుపుకుంటూ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈలోపు మసాలా దినుసులు కూడా చల్లారిపోయాయి. వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బంగాళదుంప ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఈ బంగాళదుంప ముక్కలు అనేవి నైంటీ పర్సెంట్ వరకు ఫ్రై అయితే సరిపోతుంది. నేను మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చక్కగా ఒక నైంటీ పర్సెంట్ వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న మెంతికూరని యాడ్ చేసుకోవాలి. ఇందులోని రుచికి తగినంత ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. మనం ఆల్రెడీ ముందు కూడా కొంచెం సాల్ట్ అయితే వేసాము. చివరిగా ఇందులో మనం మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా యాడ్ చేసుకొని ఈ మసాలా పౌడర్ మొత్తం బంగాళాదుంపలకు పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి.
మంటని సిమ్లో పెట్టుకొని మాత్రమే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల వరకు దీన్ని చక్కగా మగ్గించుకోవాలండి. ఈ రెండు నిమిషాల లోపు మెంతికూర కూడా చక్కగా మగ్గిపోతుంది. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదండి, మెంతికూర బంగాళాదుంపలు అన్నీ చక్కగా మగ్గిపోయాయి. దీనిని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా క్విక్గా పదే పది నిమిషాల్లో హెల్తీ రెసిపీ అయిన ఆలూమేటి fry అయితే రెడీ అయిపోయింది. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నచ్చితే ఒక లైక్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye friends.